అపర్ణ ఆరోగ్యం బాగుండాలని ఇంట్లో పూజ చేయిస్తూ ఉంటారు. అయితే ఆ పూజలో సుభాష్ కూర్చోవడంతో అపర్ణకి బాగా కోపం వచ్చి, పుణ్యాలు చేసే వాళ్ళు పూజలో కూర్చోవాలి కానీ పాపాలు చేసే పాపాత్ములు కూర్చోకూడదు అంటూ మాట్లాడడంతో సుభాష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళకూడదు అపర్ణ, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని ఇంద్రాదేవి గారు అంటే, ఆ అపరాధ భావ శిక్షణ ఏదో నేనే అనుభవిస్తాను అత్తయ్య గారు, ఇలాంటి పూజకి ఈయన మాత్రం నేను కూర్చొనివ్వను, నాకు ఇష్టం లేదని చెప్తూ ఉంటుంది. అయితే కావ్య ఒక ఆలోచన చేస్తుంది. అత్తయ్య గారితో మీరు మనసు విప్పి మాట్లాడండి, మీ బాధ ఏంటో చెప్పండి, ఖచ్చితంగా అర్థం చేసుకుంటారని చెప్పి రాజు కావ్య అపర్ణ దగ్గరికి సుభాష్ని పంపిస్తారు. ఇక సుభాష్ కూడా సరే ఒక ప్రయత్నం చేద్దాము అనుకొని అపర్ణ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి కూర్చోగానే అపర్ణ ఏమో సుభాష్ మొహం చూస్తే చాలు విరుచుకుపడుతూ ఉంటుంది, ఒక సైడ్గా తిరుక్కొనిస్తుంది. ఇక సుభాష్ చెప్పే మాటలు కాదు కదా, అసలు అతడి మొహం చూడ్డానికి కూడా ఇష్టపడదు. కావ్య రాజ్ చేసిన ఈ ప్రయత్నం ఎక్కడ విఫలమవుతుందో అని రాజు కావ్య భయపడుతూ ఉంటారు. ఇద్దరు కూర్చొని సామరస్యంగా మాట్లాడుకుంటే ఒక ఇబ్బంది బాధ అనేది తగ్గుతుంది కదా, వాళ్ళిద్దరు అర్థం చేసుకుంటారు కదా అన్నట్టు వీళ్ళైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు.